నాన్న అంటేనే ఒక సీక్రెట్ ఎమోషన్. ఈ లోకం అమ్మను చూపించినంత గొప్పగా నాన్నను చూపించలేకపోయింది. అమ్మ నిన్ను చక్కగా రెడీ చేసి స్కూలుకు పంపిస్తే కష్టపడి స్కూల్ ఫీజు కట్టేవాడే నాన్న. నువ్వు ఉన్నత స్థానానికి ఎదగాలని అమ్మ ప్రార్థన చేస్తే నువ్వు అనుకున్నది ఎలాగైనా సాధించాలి అని తన సుఖాన్ని త్యాగం చేసి రాత్రి పగలు కష్టపడి సంపాదించేవాడే నాన్న. నీకు అనారోగ్యం వస్తే అందరి ముందు ఏడ్చేదే అమ్మైతే నీకోసం ఎవరికీ కనపడకుండా చీకటి గదిలో కూర్చొని రోదించేవాడే నాన్న. నువ్వు ఎంత పెద్దగా అయినా నాన్న వెళ్ళొస్తాను అనగానే తన వణుకుతున్న చేతులతో తన జోబులోని పది రూపాయలను నీ జోబులో పెట్టేవాడే నాన్న. నాన్న గురించి ఎంత చెప్పినా సరిపోదేమో. నాన్న అంటేనే సీక్రెట్ ఎమోషన్.
న్యాయము ఏడుందిరా లోకాన, ధర్మము ఏడుందిరా, మాయ మాటలకే చోటుందిరా, నేడు మంచికి చోటేదిరా. సొమ్ములంటాడు సోకులంటాడు, ఎన్నడు తీరవు ఆశలు, ఆ ఆశలతోనే గోసలు. కారులంటాడు బంగ్లాలంటాడు, మంటలో కలిసే మనిషికి, చితి మంటలో కలిసే మనిషికి. సంపద మరిగిన మనిషి నేడు మానవత్వమే మరిచెనురా.